మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈ వీడియోలో మనీ కాంపౌండ్ ఎఫెక్ట్ అనే దాని గురించి మీరు తెలుసుకోబోతున్నారు. ఎస్, మనీ కాంపౌండ్ రూపంలో డబ్బు పెరగాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ వీడియోలో చెప్పే ఈ రూల్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఈ సెవెంటీ టూ గన్ రూల్ కనుక మీరు ఫాలో అవుతే మీ యొక్క డబ్బులు రెట్టింపు అవుతాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అందుకోసమై ఈ వీడియో మీకు ఈ వీడియోలో చాలా చాలా విషయాలు తెలియజేయబడుతుంది. ఈ సెవెంటీ టూ రూల్ని ఎలా ఉపయోగించుకోవాలి, మీరు ఎలా సక్సెస్ కావాలి, డబ్బుల పరంగా మీరు ఎలాంటి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ సాధించాలి అనేది ఈ సెవెంటీ టూ రూల్ మీకు చాలా ఉపయోగపడుతుంది మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియో మీకు అర్థమవుతుంది మిత్రులారా. మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే మీ యొక్క సంపదను వేగంగా పెంచే ఒక శక్తివంతమైన ఫార్ములా ఇదే అని నమ్మకంతో మీరు ఈ వీడియో చూడండి మిత్రులారా. ఈ వీడియోలో మీరు ఏదైతే నేర్చుకున్నారో దానిని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి, అప్పుడు మాత్రమే మీరు సాధించగలుగుతారు. గుర్తుపెట్టుకుని మిత్రులారా, కాష్ క్యాష్ ఫ్లో అనేది time, money and rules of seventy two effect అని మీకు ఉపయోగపడాలి అంటే ఖచ్చితంగా మీరు దానిని ఆచరణలో పెట్టాలి my dear friends. మీ జీవితంలోకి క్యాష్ ఫ్లో రావాలి అంటే, టైం పట్టి టైం మీ చేతిలో ఉండాలంటే, money and rules of seventy two మీకు ఎఫెక్ట్ మీకు ఉపయోగపడాలంటే ఖచ్చితంగా మీ యొక్క ప్రయత్నం చాలా ఉపయోగపడేలా ఉండాలి మిత్రులారా. మీరు ఇలా ఉపయోగించేలా చేయండి, మీ యొక్క ప్రయత్నం ఇలా చేయండి. అది ఏమిటంటే, ఈరోజు మీ మనసు నుండి శక్తివంతమైన శక్తివంతమైన ఆలోచనలు ఏవైతే వస్తున్నాయో అవి నిజమని మీరు నమ్మండి మిత్రులారా. అప్పుడు అది నిజమవుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు సంపాదించే డబ్బును బాగా ప్లాన్ చేసి పెట్టుబడి పెడితే అది వృద్ధి అవుతుందని నమ్మండి మిత్రులారా. ఎస్, మీరు సంపాదించే డబ్బును బాగా ప్లాన్ చేసుకొని అవి పెట్టుబడిగా మార్చినప్పుడు మాత్రమే మీ డబ్బు వృద్ధి అవుతుందని నమ్మండి. ప్రయత్నం చేయండి మిత్రులారా. మీరు ఎంత ఆలోచించినా ప్రయత్నం చేయనిది ఫలితం వృధా అనే విషయం తెలుసుకోండి మిత్రులారా. మీరు ఎంత ఆలోచించినా, మీలో ఎన్ని తెలివితేటలు ఉన్నా కూడా అది ఆచరణలో, ప్రయత్నం మీన్స్ ఆచరణలో పెట్టనిది వృధా ఫలితం అని తెలుసుకోండి మిత్రులారా. మీ యొక్క వృద్ధిని మీరు ఎంత త్వరగా చూడాలంటే అంత త్వరగా మీ యొక్క ఆలోచనను ఆచరణలో పెట్టండి మిత్రులారా. ఎస్, మీ యొక్క వృద్ధిని మీరు ఎంత త్వరగా చూడాలంటే, అంటే మీ డెవలప్మెంట్ని మీరు ఎంత త్వరగా చూడాలంటే అంత త్వరగా మీకు ఎలాంటి ఆలోచనలు అయితే వస్తున్నాయో వాటిని ఆచరణలో పెట్టండి మిత్రులారా. ఒక సరళమైన సమయాన్ని ఉపయోగించండి my dear friends. ఒక సరళమైన నియమాన్ని, సమయాన్ని ఉపయోగించండి. ఆ నియమం ఏంటంటే మిత్రులారా, అదే rule of seventy two rule my dear friends. ఈ సెవెంటీ టూ అంటే ఏంటి, అసలు ఈ రూల్ ఏంటి, ఈ సెవెంటీ టూ సూత్రం ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా మిత్రులారా? ఎస్, ఈ సెవెంటీ టూ సూత్రం అయితే ఏదైతే ఉందో ఖచ్చితంగా మీ యొక్క డబ్బును రెట్టింపు చేయడానికి, రెట్టింపు కావడానికి ఎంత సమయం పడుతుందో తెలుసుకోవడానికి ఈ సెవెంటీ టూ రూల్ మీకు ఉపయోగపడుతుంది మిత్రులారా. డెబ్బై రెండు నెంబరు అంటే, సెవెంటీ టూ నెంబరు అంటే మీ పెట్టుబడి మీ పెట్టుబడిపై వచ్చే వార్షిక వడ్డీ రేటుతో, అంటే ఈ సెవెంటీ టూ నెంబర్ని మీ పెట్టుబడిపై వచ్చే వార్షిక వడ్డీ రేటుతో భాగిస్తే మీకు మీ ఇన్కమ్ డబుల్ అవుతుంది మిత్రులారా. ఎన్ని రోజులలో డబుల్ అవుతుంది అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు. అంత ఈజీగా మీరు డబ్బు ఎన్ని రోజుల్లో మీకు వడ్డీ ఎంత వస్తుంది, ఎంత ఎంత తీసుకోవచ్చు అనే విషయం మీరు తెలుసుకున్నప్పుడు ఎంత వడ్డీ కావాలనుకుంటున్నారు, ఈ సెవెంటీ టూ మీరు ఎట్లా చేయాలి, సెవెంటీ టూ రూల్ని ఎలా ఉపయోగించాలి ఒకసారి చూడండి మిత్రులారా. సపోజ్ మీ యొక్క మీ డబ్బు వడ్డీకి ఇచ్చారు, పెట్టుబడి పెట్టారు. ఆ పెట్టుబడి మీద ఎయిట్ పర్సెంట్ అయితే కనుక, ఆ పెట్టుబడి వడ్డీ రేట్ ఎయిట్ పర్సెంట్ అయితే my dear friends seventy two divide by eight is equal to తొమ్మిది సంవత్సరాలు వస్తుంది my dear friends. అంటే దాని అర్థం ఏంటంటే తొమ్మిది సంవత్సరంలో తొమ్మిది సంవత్సరాలలో మీ యొక్క డబ్బు రెట్టింపు అవుతుందని మిత్రులారా. ఇది మీకు కాంపౌండింగ్ ఎఫెక్ట్ అంటే మీ యొక్క డబ్బును టైంని క్యాష్ ఫ్లోగా మార్చడంలో సహాయం చేస్తుంది మిత్రులారా. మీకు వచ్చిన డబ్బును మళ్ళీ ఇంట్రెస్ట్ డబ్బును మీ దగ్గర ఉన్న డబ్బును మళ్ళీ పెట్టుబడి పెట్టారనుకోండి, మీకు టైం పరంగా మీరు టైంని బాగా ప్లాన్ చేసుకుని టైంని కనుక ఉపయోగించుకుంటే ఆ టైం కాస్త మీకు క్యాష్ ఫ్లోగా మారడంలో సహాయం చేస్తుంది, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సో మీ యొక్క స్నేహితుడు ఈ టైం my dear friends. మీ యొక్క టైం ఏంటంటే మీ యొక్క స్నేహితుడిని గుర్తుపెట్టుకోండి. మీరు పెట్టుబడిని ఎక్కువ కాలం పక్కదారి పెట్ పడకుండా, పక్కదారిని అంటే పోయే కాడ పెట్టుబడులు పెట్టకుండా దాన్ని క్రమంగా పెంచుకుంటే మిత్రులారా, మీకు డబ్బు మీ దగ్గర డబ్బు ఉందని డబ్బు ఖర్చు పెట్టకుండా, మీరు ఎక్కడ పడితే ఎవరిని పడితే వాళ్ళని నమ్మకుండా పెట్టుబడులు పెట్టినట్టయితే మీరు ఇబ్బంది పడతారు మిత్రులారా. మీరు మీ యొక్క డబ్బు కాంపౌండింగ్ ఎఫెక్ట్ ద్వారా డబల్ అవ్వాలి. అదే అలా అప్పుడు మాత్రమే మీరు ధనవంతులు అవుతారని గుర్తు గుర్తుపెట్టుకుని మిత్రులారా. అందుకే ఈ సెవెంటీ టూ రూల్ రూల్ను ఉపయోగించి మీకు ఎంత ఇంట్రెస్ట్లో ఎంత ఇంట్రెస్ట్ ఆ వడ్డీ రేట్ ఉంది దాన్ని సెవెంటీ టూతో మీరు కనుక డివైడ్ చేస్తే ఎంత టైం వస్తుందో అంత సమయంలో మీ డబ్బు రెట్టింపు అవుతుంది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అయితే మీ యొక్క దారి డబ్బును పడిదారి పట్టకుండా క్రమంగా పెంచుకుంటూ కాలం గడుస్తున్న కొద్దీ క్యాష్ ఫ్లో ద్వారా మీకు డబ్బుల ప్రవాహం వస్తుంది my dear friends. అలాగే మీ యొక్క వృద్ధి రెండు రెట్లు నాలుగు రెట్లు వృద్ధి అవుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు డబ్బులు సంపా సంపాదించడంలో ధనవంతుడు కావడంలో మీ దగ్గర ఉన్న డబ్బు రెండు రెట్లు నాలుగు రెట్లు వృద్ధి అవుతుంది మిత్రులారా. దీ ఈ యొక్క సింపుల్ యాక్టివిటీని మీ యొక్క పెట్టుబడి ప్లాన్ గురించి చదవండి మిత్రులారా. మీరు ఎక్కడ పెట్టుబడి పెడుతున్నారు, ఎలాంటి పెట్టుబడి పెట్టాలా, ఎలా ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే మీకు ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, దాన్ని సరిగా తెలుసుకోండి మిత్రులారా. వడ్డీ రేటు తెలుసుకోండి. వడ్డీ రేటు తెలుసుకొని సెవెంటీ టూ నెంబర్తో భాగించండి, డివైడ్ బై చేయండి, భాగించండి. అయి మీకు అయితే ఎంత వడ్డీ వస్తుందో దాన్ని సెవెంటీ టూతో కనుక మీరు డివైడ్ చేస్తే ఎంత కాలంలో మీ యొక్క డబ్బు రెట్టింపు అవుతుందో మీకు తెలుస్తుంది మిత్రులారా. అవగాహన కోసం ఈ నియమం ఫాలో అవ్వండి. సపోజ్ ఎగ్జాంపుల్ మీరు టెన్ పర్సెంట్ వడ్డీ రేటుకు ప్రభావవంతంగా పనిచేస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు టెన్ పర్సెంట్ అంటే ఆరు సంవత్సరాల్లో మీకు డబుల్ అవుతుంది. మీ దగ్గర ఉన్న డబ్బు కేవలం ఆరు సంవత్సరాల్లో డబుల్ అవుతుంది మిత్రులారా, తెలుసుకోండి. అప్పుడు మీరు ఏం చేయాలి, ఈ టెన్ పర్సెంట్ వడ్డీ రేట్ ఎక్కడ వస్తుంది అంటే బయట ఎవరికో అప్పులు ఇవ్వడం కాదు మిత్రులారా. మీరు బ్యాంకులో పెట్టడం ద్వారా కూడా టెన్ పర్సెంట్ రాదండి. మీరు కేవలం ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మాత్రమే మీకు టెన్ పర్సెంట్ వడ్డీ రేటు డబుల్ అవుతుందనే విషయాన్ని తెలుసుకోండి మిత్రులారా.
ఎక్కడ పెట్టుబడి పెట్టాలంటే మ్యూచువల్ ఫండ్స్లో కానీ, షేర్ మార్కెట్లో కానీ, గోల్డ్ మీద కానీ ఇట్లా పెట్టుబడి పెట్టడం ద్వారా మీ దగ్గర ఉన్న డబ్బు టెన్ పర్సెంట్ వడ్డీ రేటుకి ప్రభావవంతంగా పనిచేస్తుందని గుర్తుపెట్టుకుని మిత్రులారా. వడ్డీ రేట్లు మారినప్పుడల్లా వడ్డీ రేట్లు మారినప్పుడల్లా సర్దుబాటు చేసుకోండి. పూర్తిగా తెలుసుకోవాలి మిత్రులారా, మీరు యొక్క పెట్టుబడి ఎక్కడ పెడుతున్నారు, ఆ కంపెనీ ఎలా డెవలప్ అవుతుంది అనే దాని విషయాలు పూర్తిగా మీరు తెలుసుకోవాలి. అంటే మీ యొక్క క్యాష్ ఫ్లో క్యాష్ ఫ్లో అనేది డబుల్ కావాలంటే ఖచ్చితంగా మీరు ఎక్కడ పెట్టుబడి పెడుతున్నారు, మీకు డబ్బు ప్రభావం ఎలా వస్తుంది, దాని యొక్క టైం ఎంత, అవన్నీ కూడా మీకు దొరికిన కాంపౌండింగ్ ఎఫెక్ట్ అంటే ఏంటి అనే విషయాలు అన్నీ తెలుసుకోవాలి మిత్రులారా. మీ ఇవన్నీ తెలుసుకోవడం ద్వారా మీ యొక్క డబ్బు ఇన్ని సంవత్సరాల్లో దాదాపు ప్రతి ఏడు మీ వడ్డీ మీద వడ్డీ వస్తుందండి. మీరు ఎక్కడైతే డబ్బు పెడతారో మీరు టెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ పెట్టారు కదా, ప్రతి సంవత్సరం కూడా మీకు వడ్డీ వస్తుంది కదా మిత్రులారా. ఇవన్నీ కలిస్తే మీ లక్ష్యాన్ని సాధించడానికి ఒక మ్యాజికల్, చాలా మ్యాజికల్ ఫార్ములా అంటారు దీన్ని. ఆ మ్యాజికల్ ఫార్ములా ఈ seventy two rule of rule my dear friends. దీన్ని మీరు ఆస్వాదించండి, ఆచరించండి. ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తారు మిత్రులారా, మీరు డబ్బు సంపాదించగలుగుతారు. అసలు క్యాష్ ఫ్లో అంటే ఏమిటి? క్యాష్ ఫ్లో అంటే ఏమిటి అంటే మిత్రులారా, మీ యొక్క డబ్బు ప్రభావం అండి. దానికి టైం అంటే మీకు దొరికిన సమయం, దాని కాంపౌండింగ్ ఎఫెక్ట్ జత చేస్తే అంటే మిత్రులారా దాదాపు ప్రతి ఏడు వడ్డీ మీద వడ్డీ వస్తుంది కదా. ఇవన్నీ కలిస్తే మీ యొక్క లక్ష్యాన్ని సాధించడానికి ఉపయోగపడుతుంది గుర్తుపెట్టుకుని మిత్రులారా. మీ యొక్క డబ్బును దీర్ఘకాలం క్రమంగా పెట్టుబడి పెట్టి రూల్ ఆఫ్ సెవెంటీ టూని గుర్తుంచుకుంటే మిత్రులారా, టైంని క్యాష్ ఫ్లోని వాడడం ద్వారా మీరు పర్ఫెక్ట్గా ఉపయోగించుకోవడం ద్వారా అది మీకు మనీగా మార్చగలుగుతారు. ఆ మనీగా మార్చగలిగినప్పుడు మిత్రులారా, మీరు డబ్బును కాంపౌండింగ్ ఎఫెక్ట్ ద్వారా డబుల్ చేసుకుంటే మీ యొక్క ఆదాయాన్ని మీరు పెంచుకోవచ్చు అనే విషయంలో మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో ద్వారా మీరు ఏమి నేర్చుకున్నారు, ఏమి అర్థమైంది ఒక కామెంట్ చేయండి. అలాగే మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. మిత్రులారా, మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.